హల్లెలూయా, స్తోత్రం. Thank you Lord, thank you Jesus, thank you Father. Glory, hallelujah, hallelujah, hallelujah. స్తోత్రం, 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 స్తోత్రం. మహిమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా ప్రియ ప్రభ, ఘనమైన మా తండ్రి, మీ నామమునికే స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాము నాయన. మీ కనికరాన్ని బట్టి, మీ కార్యాలు బట్టి సర్వాధికారి మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. శ్రీమంతుడా మీకు వందనాలు. మహిమ కలిగిన మా నాయన, కృప కలిగిన మా యేసయ్య, మీ నామమునికే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. Praise the Lord, praise the Lord, praise the Lord. Glory, hallelujah, hallelujah, hallelujah. యేసయ్య మీకు స్తోత్రం, స్తోత్రము నాయన. హల్లెలూయా. దేవా మీకు స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. యేసు మీ నామానికి వందనాలు నాయన. మహిమ మీకే, ఘనత మీకే, ప్రభావాలు మీకే చెల్లిస్తున్నాము తండ్రి. మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో వందనాలు, మహిమ, ఘనత, ప్రభావాలు దేవునికి చెల్లించు చెల్లించుకుంటున్నాం. మీకు మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు చెల్లించుకుంటూ ఉంటున్నాం. ఈ మంచి సమయంలో దేవుని పాదముల చెంత ప్రభు యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకునే ఈ చక్కటి అనుకూలతను, అవకాశాన్ని కృపగలిగిన ప్రభు మన జీవితాల్లో మనకందరికీ ఆయన ప్రసాదించినందుకు, ఆయన ప్రసన్నతను బట్టి, ఆయన ప్రభావాన్ని బట్టి ఆయనకే మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లించ బద్దులమై ఉన్నాం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు అనేక మంది ప్రభు బిడ్డలు వారి జీవితంలో ఎవరు వారికి ఆదర్శప్రాయులు, ఎవరు వారికి జీవితంలో చక్కనైన మార్గదర్శకులు, చక్కనైన మాదిరి, వారి నడవడిక, వారి ప్రవర్తన ఎవరికి అనుకూలంగా ఉంది, ఎవరిని బట్టి వారు నడుచుకొనుచున్నారు అని మనం ఆలోచన చేసినట్లయితే, కొంతమంది వ్యక్తులు అనేక మందిని ఆదర్శప్రాయంగా పెట్టుకొని చాలామంది బిడ్డలు వీరిని వారిని అనుసరిస్తూ చివరకు మార్గాన్ని తెలియక గమ్యానికి చేరలేక చాలామంది మార్గమధ్యంగా అనేక మంది బిడ్డలు అక్కడక్కడ తప్పిపోతూ తప్పటడుగు వేస్తూ ఉంటారు. ఈ రోజున మన జీవితంలో ఎవరు మనకు మంచి మాదిరి, ఆదర్శప్రాయులు అని మనం ఆలోచన చేసినట్లయితే, మన కన్నవారు కాదు, మన తల్లిదండ్రులు కాదు, మనకు ఉన్నవారు కూడా కాదు, కట్టుకునే భర్త కూడా కాదు, చిరకాలము జీవితంలో జీవించే పిల్లలు కాదు, ఎవరూ కాదు. కానీ మన జీవితంలో ఎవరు మనకు మాదిరి, ఆదర్శప్రాయులు అని మనం ఆలోచన చేసినట్లయితే క్రైస్తవ భక్తి జీవితంలో ఎప్పుడు కూడా మనకు మాదిరి ఆయనై ఆయనై ఉండాలి. మనకు మాదిరి దేవుడై ఉండాలి. మనకు మాదిరి ప్రభు అయి ఉండాలి. ఈ రోజున ఆయన మనకు మాదిరిగా ఉంటే, ఆదర్శప్రాయునిగా ఉంటే నిజంగా మన జీవితంలో ఎక్కడ తప్పిపోవటానికి, పడిపోవటానికి, తప్పు చేయటానికి అవకాశం, ఆస్కారం ఉండనే ఉండదు. ఎందుకు అని మనం ఆలోచన చేసినట్లయితే దేవుని సన్నిధిలో దేవునికి అందరూ కూడా సమానమే. ఆయన కార్యాలు, ఆయన ఉద్దేశాలు, ఆయన తలంపులు అన్నీ కూడా మనుషుని పట్ల ఎంత ఉన్నతంగా ఉన్నాయో అవి మనము చెప్పలేము, అవి మనము వర్ణించలేము, అవి వర్ణనాతీతం. కనుక క్రైస్తవుడు ఎప్పుడు కూడా, ప్రభు బిడ్డ ఎప్పుడు కూడా క్రీస్తుని తన ముందు ఆదర్శప్రాయంగా పెట్టుకొనగలిగితే ఈరోజు ఎక్కడ మనం తప్పిపోకుండా, తప్పు చేయకుండా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంది. అందుకనే పేతురు భక్తుడు, మీరు క్రీస్తును మాత్రమే ఆదర్శప్రాయంగా పెట్టుకోండి, మాదిరిగా పెట్టుకోండి అని ఆయన మాట్లాడుతూ ఉంటాడు. పేతురు ఎన్నో సందర్భాల్లో తప్పిపోయిన స్థితి, దుడుకుతనం, తొందరపాటు, తొందరపాటు తీర్మానాలు, త్వరగా మాట్లాడే పద్ధతులు, ఇవన్నీ కూడా ఆయన కలిగి ఉన్నాడు. అయితే ఇవన్నీ కలిగి ఉన్న ఆయన జీవితంలో ఎటువంటి అనుభవాన్ని పేతురు గారు కలిగి ఉన్నారు అని మనం చూడగలిగితే మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఒకటి వచ్చిన భాగం. ఈ మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఒకటి వచ్చిన భాగాన్ని మన వాక్యంలో చూడగలిగితే, క్రీస్తు కూడా మీ కొరకు ఆయన బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచి పోయెను అనే మాట మనం బైబిల్లో చూడగలుగుతూ ఉంటున్నాం. క్రీస్తు మీ కొరకు బాధపడి అనే వాక్యాన్ని మనం చూడగలుగుతూ ఉంటున్నాం. క్రీస్తు మన కొరకు ఎందుకు బాధపడ్డారు? ఆయన ఏ బాధపడ్డారు? ఆయన బాధపడితే అంతగా బాధపడ్డారా అని మనం ఆలోచన చేసినట్లయితే, యేసుక్రీస్తు ప్రభులు వారు ఒక మనుషుని కొరకు, ఒక మానవుని కొరకు ఆయన కల్వరి సిలువలో ప్రాణాన్ని పెట్టారు. అంత మాత్రమే కాదు, ఆయన సిలువలో ప్రాణాన్ని పెట్టక మునుపు ఆయన చేసిన పని ఏంటి అని మనం చూడగలిగితే, ఆయన చెమట రక్తముగా మారునంతగా ఆ గెత్సెమనే తోటకు వెళ్ళి, ఆ వనానికి వెళ్ళి ఆయన అంత వేదనతో ప్రార్థన చేశారు అని ఈరోజు బైబిల్ గ్రంథం ఆ విధంగా మాట్లాడుతూ ఉంది. ఒక వ్యక్తి కుటుంబంలో తప్పిపోతే, ఒక వ్యక్తి సంఘంలో తప్పిపోతే, ఒక వ్యక్తి సమాజంలో తప్పిపోతే, ఆ తప్పిపోయిన వ్యక్తి కొరకు ఎవరైనా ప్రయాసపడి పాటుపడి బాధపడతారా అని మనం ఆలోచన చేసినట్లయితే ఆ మనుషుని కొరకు ఎవ్వరు కూడా బాధపడనే బాధపడరు. ఆ మనుషుని ఎవరు పట్టించుకొని పట్టించుకోరు. ఎందుకంటే సమాజంలో నేటి స్థితి ఆ విధంగా ఉంది. సమాజం ఆయా పనిపాట్లలో, కార్యాలు, కార్యక్రమాలలో అది బిజీగా ఉంది, విరామము లేకుండా ఉంది. ఈ రోజున సొంత ఇంటి వారినే, సొంత వారినే కట్టుకున్న భార్య భర్తను, భర్తను భార్య, భార్య భర్త పిల్లలను ఆ విధంగా ఎవరు కూడా పట్టించుకునే నాదుడే లేరు. వారి వారి కుటుంబాలు ఈ రోజున వారికి భారమైపోతూ ఉంటున్నాయి. భర్త డ్యూటీకి వెళ్ళి వచ్చినప్పటికీ ఎంత సమయం అవుతుందో భార్యకు తెలియదు. భార్య డ్యూటీకి వెళ్ళి వచ్చినప్పటికీ ఎంత సమయం అవుతుందో భర్తకు కూడా తెలియదు. బిడ్డలు బయటికి వెళ్ళి వచ్చినప్పటికీ ఎంత సమయం అవుతుందో వారికి కూడా తెలియదు. అనగా అర్థం ఏంటంటే, ఈ రోజున కుటుంబాలలో కుటుంబపు వ్యవస్థ సంఘములో కానీ, కుటుంబంలో కానీ, సమాజంలో కానీ ఒక వ్యక్తిని మరొక వ్యక్తి పట్టించుకోని స్థితిలో ఈరోజు అందరూ కూడా ఉండిపోయారు. ఒక మనుషుడు ఒక మనుషుణ్ణి భౌతికంగా పట్టించుకోకపోతే, ఒక మనుషుడు ఒక మనుషుణ్ణి ఆత్మ సంబంధంగా ఏ విధంగా పట్టించుకుంటాడో ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. నీ జీవితంలో నువ్వు క్రీస్తును నమ్మిన నాట నుండి నీకు ఎవరైనా ప్రార్థన చేసుకోమని చెప్పారా? వాక్యాన్ని చదవమని చెప్పారా? ఉపవాసం ఉండమని చెప్పారా? దేవుని సన్నిధికి క్రమముగా వెళ్ళమని ఎవరైనా చెప్పారా? ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకొని ఆలోచించాలి. ఈ విధంగా చెప్పేవారు లోకములో కరువైపోతూ వస్తున్నారు. ఈ లోకములో ఈ విధంగా ఆత్మ సంబంధంగా పురుకొల్పేవారు, రేపేవారు, రేపబడేవారు ఈ దినమున అనేక మంది సంఘాల్లో, సమాజంలో కరువైపోతూ ఉంటున్నారు. ఎందుకు అని మనం చూడగలిగితే భౌతికమైన విషయాలలో ఈ రోజున లోకం బిజీగా ఉంది.
ఆత్మ సంబంధమైన విషయాల్లో ఈ రోజున లోకం ఖాళీగా ఉంది. అనగా అర్థం ఏంటంటే, ఒక వ్యక్తి లోకం మీద మనసు పెట్టి లోకపరమైన కార్యాలు, కార్యక్రమాలు ఇవన్నీ కూడా చేయటానికి జీవితాన్ని అంతటిని కూడా, సమయాన్ని అంతటిని కూడా, కాలాన్ని అంతటిని కూడా వృధాగా వ్యయప్రయాస చేస్తూ ఉంటున్నారు. అనగా అర్థం ఏంటంటే, జీవితంలో అనేక మంది ఒక వ్యక్తిని ఒక వ్యక్తి పట్టించుకునే నాదుడే లేడు. అయితే వాక్యం అంటున్న మాట ఏంటంటే, క్రీస్తు మీ కొరకు బాధపడి అనే ఆ మాట మనం చూస్తూ ఉంటున్నాం. క్రీస్తు బాధపడేవాడా అని అంటే, బాధపడేవాడైనా తప్పిపోయిన వారి విషయంలో, దేవుని మాట వినని వారి విషయంలో, దేవునికి వ్యతిరేకంగా జీవించిన వారి విషయంలో, దేవుని మాటను పట్టించుకోకుండా ఉన్నవారి విషయంలో, దేవుని సహవాసానికి రాని వారి విషయంలో, దేవుని సంఘానికి వచ్చి ఎదగని వారి విషయంలో కూడా దేవుడు ఎట్లాంటి వాడు అని మనం చూడగలిగితే ఆయన బాధపడేవాడుగా ఉన్నాడు అని ఈరోజు లేఖన భాగం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. ఈరోజు నీ కొరకు నిన్ను పట్టించుకొని, నిన్ను పుట్టించి, నిన్ను కలుగు చేసి ఈ లోకములో నీకు సమస్తాన్ని కూడా సమకూర్చే దేవుడు ఎవరంటే నీ గురించి బాధపడేవాడిగా ఉన్నారు అని ఈరోజు మనం గమనించి ఆలోచించాలి. నీ గురించి ప్రభు అంత బాధపడుతున్నారు కదా, నీ గురించి యేసయ్య అంత బాధపడుచున్నారు కదా, నీవు ఎప్పుడైనా ఆత్మ సంబంధంగా, భక్తిపరంగా, ఆత్మీయంగా నువ్వు దేవుని కొరకు ఎప్పుడైనా బాధపడ్డావా? ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. నీ మనసు ఎప్పుడైనా నలిగిందా, పిండబడిందా, వేదనతో నింపబడిందా? నీ కళ్ళు కన్నీళ్లతో నింపబడ్డాయా? నీ మనసు దుఃఖముతో నింపబడిందా? ఎప్పుడైనా జ్ఞాపకం చేసుకో. అయితే మొదటి మాసములో, మొదటి వారములో అనేక మంది ప్రజలు ప్రభు బల్లలో పాలు పొందాలి కనుక నెలలో ఆ మొదటి వారంలో అనేక మంది చేసే పని ఏంటంటే, దేవుని సన్నిధిలో చాలామంది ప్రభు బిడ్డలు వారు చేస్తున్న పని ఏంటంటే, వారు బాధపడుతూ ఉంటారు, వారు ఇబ్బంది పడుతూ ఉంటారు, వారు కలత పడుతూ ఉంటారు, కన్నీళ్లు కారుస్తూ ఉంటారు. యేసుక్రీస్తు ప్రభులు వారు నా కొరకు ఎంత బాధపడ్డారు, నా కొరకు యేసయ్య ఎంత కన్నీళ్లు కార్చారు అని చెప్పి మనం ఆ విధంగా బాధపడుతూ ఉంటాం. అయితే బాధ అనేది నెలలో మొదటి వారమేనా, మిగిలిన దినాలు, మిగిలిన వారాలు, మిగిలిన సమయాలలో నీవు నీ కొరకు, దేవుని కొరకు ఏం చేయుచున్నావో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. పశ్చాత్తాపం అనేది మనుషుని మనసులో నుండి పెళ్ళుబికి బయటికి రావాలి. పశ్చాత్తాపం అనేది మనుషుని ఆంతర్యములో నుండి బయటికి రాగలగాలి. ఆ విధంగా వచ్చినప్పుడు ఆ మనుషుని జీవితంలో దేవుడు ఏమి చేయటానికైనా సామర్థ్యాన్ని, శక్తిని, బలాన్ని దేవుడు చూపటానికి దేవుడు ఎంతైనా అవకాశాన్ని మన జీవితంలో ఆయన కలిగిస్తాడు. అందుకనే క్రీస్తు మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకొనున్నట్లు అని దేవుని వాక్యంలో ఈ మాట మనం చూడగలుగుతూ ఉంటున్నాం. క్రీస్తు మన కొరకు ఉంచిన అడుగు జాడలలో మనము ఎప్పుడైనా నడవగలుగుచూ ఉన్నామా? లేకపోతే నడుచుచున్నామా? లేకపోతే తప్పిపోతున్నామా? లేకపోతే తప్పు చేయుచున్నామా? ఒక్కసారి మనం ఈ దినమున జ్ఞాపకం చేసుకొని ఆలోచించాలి. ప్రభు బిడ్డలమైన మనం అప్పుడప్పుడు కూడా తప్పిపోయే మనస్సు, తప్పిపోయే ఉద్దేశం, తప్పిపోయే ఆలోచనలు, తప్పిపోయే అలవాట్లు ఎన్నో సందర్భాల్లో మనము కలిగి ఉంటాం. కొంతమంది తెలిసి తప్పిపోతూ ఉంటారు, కొంతమంది తెలియక తప్పిపోతూ ఉంటారు, కొంతమంది ఈ విధంగా, కొంతమంది ఆ విధంగా తప్పిపోతూ జీవితంలో తప్పటడుగులు చాలామంది వేస్తూ ఉంటారు. కానీ క్రైస్తవుడు ఎప్పుడు కూడా తెలిసి తప్పు చేయకూడదు. క్రైస్తవుడు ఎప్పుడు కూడా తెలిసి తప్పు చేయకూడదు. నీవు క్రీస్తును నమ్మిన ఆ దినము మొదలుకొని నువ్వు క్రీస్తులో నూతనంగా జన్మించి రక్షణ పొంది, మారు మనసు పొంది, బాప్తిస్మము తీసుకున్న నీ యొక్క ఆ జీవితంలో బ్రతుకులో ఏముండాలంటే పశ్చాత్తాపం ఉండాలి, కన్నీళ్ళు ఉండాలి, వేదన రోదన ఉండాలి. అయితే ఒక వ్యక్తి కన్నీళ్లు కార్చి విశ్వాసం ఉంచినప్పుడు, క్రీస్తుని అంగీకరించినప్పుడు, మారు మనసు పొందినప్పుడు ఆ వ్యక్తికి పాపం అంటే తెలుసు, పాపం అంటే ఏంటో తెలుసు, ఆ వ్యక్తికి మంచి అంటే ఏంటో తెలుసు, చెడు అంటే ఏంటో తెలుసు. అయితే ఒక వ్యక్తి క్రీస్తుని నమ్మిన తర్వాత కూడా పాపాన్ని పాపంగా గ్రహించి పాపాన్ని ఇంకా చేస్తూ ఉంటే దేవుడు సహించలేడు, దేవుడు ఓర్చుకోలేడు, దేవుడు నోర్చుకోలేడు. దేవుడు చాలా బాధపడి కన్నీళ్లు కార్చే ప్రమాదం ఈరోజు మన జీవితంలో ఉంది అని మనం గమనించి ఆలోచించాలి. క్రైస్తవుడు ఎప్పుడు క్రీస్తుని కంటతడి పెట్టించకూడదు, కంటతడి పెట్టించకూడదు.
క్రైస్తవుడు ఎప్పుడు క్రీస్తుని కన్నీళ్లు కార్పించే ఆ స్థితికి ఆయన రాకుండా ఒక వ్యక్తి జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే నిన్ను బట్టి దేవుని నామము అన్యజనాంగము మధ్యన దూషించబడుతూ ఉంటే, సమాజంలో దూషించబడుతూ ఉంటే, నీవు దేవునికి అపకీర్తి, ఘనహీనత తెచ్చిపెట్టే వ్యక్తిగా ఉన్నావు అని ఈరోజు మనము గ్రహించి ఆలోచించాలి. కనుక వాక్యం అంటున్న మాట ఏంటంటే, మీరు తన అడుగు జాడల యందు నడుచుకునున్నట్లు అని దేవుడు ఆ విధంగా మాట్లాడుతూ ఉంటున్నాడు. దేవుని ఉద్దేశం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభులు వారు ఏ విధంగా నడిచారో, ఏ విధంగా మాట్లాడారో, ఏ విధంగా జీవించారో, ఏ విధంగా తన చూపులు, క్రియలు, కార్యాలు, ఉద్దేశాలు, తలంపులు, ఆలోచనలు ఉన్నాయో, అనగా తన జీవిత విధానాన్ని బట్టి ఈరోజు ఒక వ్యక్తి క్రీస్తుని అనుసరించి నడుచుకోవాలి, నడకను కొనసాగించాలి, నడకను అంతము వరకు తుదముట్టించాలి అని ప్రభులు వారు ఈ రోజున ఈ మంచి ఆలోచన కలిగి దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రియమైన దైవజనాంగమా, ఒక్కసారి మనం ఈ దినమున జ్ఞాపకం చేసుకొని ఆలోచించాలి. మనము ఎవరమో, ఏమై ఉన్నామో, మనము మార్గాన్ని తప్పి తిరిగేవారుగా ఉన్నామేమో ఒక్కసారి మనము జ్ఞాపకం చేసుకొని ఆలోచించాలి. క్రీస్తు మార్గమును విడిచి తిరిగిన అనేక మంది యొక్క బ్రతుకులు, జీవితాలు విచ్ఛిన్నమైపోయాయి. దేవునికి దూరం అయిపోయి, దేవుని వాక్యాన్ని పట్టించుకోక, దేవుని వాక్యాన్ని వినక, దేవుని సంఘానికి రాక, దేవుని సహవాసాన్ని పట్టించుకోక లోకంలో తిరిగిన అనేక మంది యొక్క జీవితాలు ఈ రోజున ఏ విధంగా ఉన్నాయంటే చించిన విస్తరాకు వలె ఉన్నాయి. జీవితంలో నెమ్మది లేదు, జీవితంలో సమాధానం లేదు, జీవితంలో ఆనందం లేదు. ఎంత సంపాదించినా కనబడటం లేదు. ఎన్ని కలిగి ఉన్న తృప్తి, ఆనందం వారి జీవితంలో లేనే లేదు. ఏం కారణం అని మనం ఆలోచన చేయగలిగితే దానికి ఒకటే ఒకటి కారణం. ఆ కారణం ఏంటి అని మనము చూడగలిగితే ఆ కారణం క్రీస్తు మార్గాన్ని తప్పి తిరిగి తప్పు చేసినందువల్ల, క్రీస్తు మార్గాన్ని విడిచి తప్పని తెలిసి తప్పు చేసినందువల్ల ఈరోజు అనేక మంది పాపములో శాపములో కూరుకుపోయి జీవితంలో సంతోషం, శాంతి, సమాధానం లేకుండా జీవించిన ప్రజలు చాలామంది ఉన్నారు. అయితే ఈరోజు ప్రభు మన నుండి కోరుకున్నది ఏంటి అని మనం చూడగలిగితే, యేసయ్య మన విషయంలో బాధపడుతూ ఉన్నాడైనా, యేసయ్య మన విషయంలో మాదిరిని ఉంచారు అని ఈ రోజున మన వాక్యములో చూస్తూ ఉంటున్నాం. తన అడుగు జాడలు మన కొరకు భూమి మీద యేసయ్య ఆయన విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ఆయన అడుగు జాడలు, ఆయన పాదముద్రలు, ఆయన ఆయన బ్రతుకు విధానం, జీవితం, ఆయన స్థితిగతులు, ఆయన విధి విధానాలు, ఇవన్నీ లోకములో యేసయ్య మన కొరకు విడిచిపెట్టి ఆయన పరమునకు వెళ్ళిపోయారు. అనగా అర్థం ఏంటంటే, ఆయన వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఈ లోకములో అడుగుజాడలు, మాదిరికరమైన జీవితాన్ని మన కొరకు యేసయ్య విడిచిపెట్టి వెళ్ళిపోయారు. వాటిలో దానిలో ఒక వ్యక్తి నడవగలిగితే, అనుసరించగలిగితే, ముందుకు క్రీస్తులో దైవికంగా వెళ్ళగలిగితే, ఈ మార్గం దైవికంగా దేవుని కొరకు ఒక మంచి ఫలితాన్ని మనుషుని జీవితంలో ఇవ్వగలుగుతుంది అని ఈరోజు మనము గమనించి ఆలోచించాలి. నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచి వెళ్ళిపోయెను అని మాట మనము చూడగలుగుతూ ఉంటున్నాం. మనకు యేసయ్య తన మార్గాన్ని మాదిరిగా పెట్టి ఆయన వెళ్ళిపోయారు అని వాక్యం మనతో ఆ విధంగా మాట్లాడుతూ ఉంది. ఆయన ఉన్నప్పుడు క్రైస్తవుడు ఎంత జాగ్రత్తగా, నమ్మకంగా, విశ్వాసముతో దేవుని కొరకు ఆదిమ సంఘము కానీ నేటి సంఘము కానీ ఏ విధంగా జీవించారో, ఆయన లేనప్పుడు కూడా సంఘము జాగరూకులై, మెలకువ కలిగి, భయభక్తులు కలిగి, విశ్వాసములో నమ్మకత్వాన్ని కలిగి సంఘము దేవుని కొరకు ఎప్పుడు కూడా దైవికంగా ఆయన ఉన్నా ఆయన లేకపోయినా, ఆయన ఉన్నా ఆయన లేకపోయినా యేసు క్రీస్తు కొరకు సంఘం తన అడుగు జాడలు అనుసరించి మాదిరికరమైన మార్గాన్ని సంఘము ఎన్నుకొని, క్రీస్తు మార్గాన్ని సంఘము ఎన్నుకొని అవలంబించి క్రీస్తు కొరకు తన మార్గాన్ని ముందుకు కొనసాగించే సంఘముగా ఈరోజు సంఘము ఉండాలని దేవుడు ఈరోజు ఆ విధంగా కోరుకుంటూ ఉంటున్నాడు. అనగా అర్థం ఏంటంటే, యేసయ్య ఈ లోకములో మన నుండి ఆయన కోరుకున్నది ఏంటంటే మాదిరికరంగా జీవిస్తామని, మంచిగా జీవిస్తామని. మన కొరకు బాధపడ్డాడు, మన కొరకు మార్గాన్ని ఏర్పాటు చేశాడు, మన కొరకు ఒక మార్గాన్ని మాదిరిగా ఉంచి వెళ్ళిపోయాడు. ఈ రోజున యేసు ఎవరో ప్రపంచానికి తెలియదు, యేసు ఎవరో లోకానికి తెలియదు. నీ ఇరుగు వారికి, నీ పొరుగు వారికి, నీ వెనుకనున్న వారికి, నీ ముందున్న వారికి యేసు క్రీస్తు ప్రభులు వారు ఎవరో తెలియదు. అయితే ఒక్కటి మాత్రం వాస్తవం, ఆయన ఎవరో తెలియాలంటే నీవు ఆయన వల్లే జీవించాలి.
ఆయన ఎవరో లోకానికి తెలియాలంటే నీవు ఆయన వలె జీవించాలి. ఆయన కలిగిన గుణశీలాన్ని, ఆయన కలిగిన వ్యక్తిత్వాన్ని, ఆయన కలిగిన స్థితిగతులు, పరిస్థితి, ఆయన కలిగిన ఆదర్శవంతమైన జీవితాన్ని ఈరోజు ఒక విశ్వాసి, ఒక ప్రభు బిడ్డ, ఒక సంఘ సభ్యునిగా, ఒక సంఘ విశ్వాసిగా, ఒక ప్రభు బిడ్డగా నీవు ఈ లోకంలో జీవించగలిగితే నిన్ను బట్టి అనేక మంది ప్రజలు క్రీస్తును ఎరగడానికి, దేవుని దగ్గరికి రావటానికి, దేవుని మార్గంలో జీవించడానికి, దేవునిని అనుసరించడానికి, అంతము వరకు క్రీస్తులో కొనసాగడానికి దేవుడు తప్పనిసరిగా సహాయము చేస్తాడు. ఈరోజు ప్రియమైన దైవజనాంగమా, ఒక విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. లోకానికి క్రీస్తు ఎవరో తెలియాలంటే ఆ సాధనానివి నువ్వే. క్రీస్తు ఎవరో లోకానికి తెలియాలంటే నిన్ను బట్టి క్రీస్తు లోకములో ప్రకటించబడాలి, ప్రేమించబడాలి. నీ ద్వారా లోకానికి క్రీస్తు తెలియబడాలి అని అంటే నీవే ఒక మాదిరిగా, ఆదర్శప్రాయంగా యేసుక్రీస్తు కొరకు జీవించాలని ఈరోజు బైబిల్ గ్రంథం ఆ విధంగా తెలియపరుస్తూ ఉందన్నమాట. క్రైస్తవుడు మాదిరికరంగా జీవించాలి, క్రైస్తవుడు ఆదర్శప్రాయంగా జీవించాలి. మనము క్రీస్తును నమ్మి క్రీస్తు వలె జీవించకపోతే, మనము క్రీస్తును వెంబడించి క్రీస్తు మార్గంలో నడవకపోతే, మనము క్రీస్తు మాటలు విని ఆయన వాక్యానికి అనుగుణంగా జీవించకపోతే ఈ జీవితం ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. ఈ జీవితము కలిగి ఉన్నా ఒకటే, కలిగి లేకపోయినా ఒకటే. గనుక ఈరోజు క్రీస్తుని లోకానికి చూపించే ఒక వ్యక్తిగా నీవు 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 ఉండాలి అని దేవుడు కోరుకుంటూ ఉంటున్నాడు. ఆ వ్యక్తిగా నీ జీవితాన్ని దేవుని కొరకు ఆ విధంగా మలుచుకొని, మార్చుకొని, నువ్వు దేవుని కొరకు సరిచేసుకొని సక్రమంగా నువ్వు క్రీస్తులో కొనసాగగలిగితే నీవు ధన్యుడివే. నీ జీవితాన్ని దేవుడు అనేక మందికి ఆశీర్వాదకరంగా చేస్తాడు. గనుక ఈ మంచి సమయంలో ఉన్నపాటునే ఈ మాటలు వినిన నీవు దేవుని సన్నిధిలో నువ్వు ఎక్కడ ఉన్నావో అక్కడే మోకరించి కన్నీళ్లు కార్చి ప్రభుని అడుగు చేతులు జోడించి, యేసయ్యా, నేను మీ వలె జీవించాలి నాయనా. నా బ్రతుకు, నా పరిస్థితులు, నా స్థితిగతులు, నా విధి విధానాలు ఇవన్నీ కూడా మీకు నైనా మాదిరికరంగా ఉండాలి. మీరు విడిచిపెట్టి వెళ్ళిన ఆ మాదిరికరమైన మార్గాన్ని నేను లోకములో ప్రభా కొనసాగించాలి, తుదముట్టించాలి, అనుసరించు వారిగా నేను నైనా లోకంలో వెళ్ళాలి ప్రభా అనే ఆ గొప్ప ఆశ కలిగి మనము దేవునిలో ముందుకు సాగిపోదాం. దయతో ప్రార్థన చేద్దాం. దేవుని కనికరం మన మీదకి వచ్చే విధంగా దేవుని సన్నిధిలో, దేవుని సన్నిధానంలో ప్రార్థన చేద్దాం. ప్రేమ నమ్మకమైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఆశ్చర్యకరుడా, మీ ఘనమైన శ్రేష్టమైన మీ బంగారు పాదముల చెంత చేరి ఈ మంచి దేవ ఈ సమయంలో నాయన ఈ లైవ్లో అనేక మందితో ప్రభా మీరు మాట్లాడుచున్నారు. అయ్యా మీరు మాట్లాడుచున్నారు దేవా. మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీ నామమునికి మహిమ ఘనత ప్రభావాలు చెల్లించుకుంటున్నాము నాయన. మీరు మాట్లాడితే మా బ్రతుకులు మారుతాయి, జీవితాలు మార్చబడతాయి, మా త్రోవలు తండ్రి అయ్యా సరళము చేయబడతాయి, మా స్థితిగతులు మారుతాయి నాయన. ఈరోజు ప్రభా మీరే మా జీవితంలో నమ్మదగిన దేవుడిగా ఉండండి. మీరు మా గురించి నాయన బాధపడుతూ ఉంటున్నారు, మా కొరకు మాదిరి ఉంచారు. మేము తండ్రి మీ కొరకు ప్రభా ఆ మంచి మాదిరికరమైన మార్గంలో జీవించాలని మీరెంతో ఆశ కలిగినైనా మీరు మా మీద పెట్టుకున్న ఆ నమ్మకాన్ని, ఆ విశ్వాస్యతను అంతము వరకు కొనసాగే అయ్యా కొనసాగించే యోధులుగా, మీ బిడ్డలుగా, అయ్యా మీ పరిచారకులుగా, మీ కొరకు జీవించే ఆత్మీయమైన బిడ్డలుగా, ఆత్మ సంబంధులుగా ఈరోజు మా బ్రతుకున్న జీవితాన్ని మార్చి మీరొక్కరే సమస్త ఘనత మహిమ ప్రభావాలు పొందమని ఈ లైవ్లో ఈ స్థలములో ప్రభావ ఉండి అయ్యా మీ యొక్క వాక్యాన్ని వింటున్న మీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని దీవించి నడిపించి కృప చూపెట్టి కనికరించి కార్యాలు జరిగించమని సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరొక్కరే పొందమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థన చేయుచు అడిగి వేడుకొనుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Thank you, Lord. I praise.